హాయ్ అండి, నేను Uma Chalapathi. మనందరి కోసం kitchen tips అయితే తీసుకొచ్చాను చూడండి. మనకి వెల్లుల్లి ఉంటాయి కదా, వెల్లుల్లి బయట పెడితే అంతా ఎండిపోతూ ఉంటాయి, కుళ్ళిపోతూ ఉంటాయి. అట్లా కాకుండా ఇట్లాంటిది ఒక వాటర్ can తీసుకొనేసి మనం ఇట్లా మధ్యలో అయితే ఇట్లా కట్ చేసుకోవాలి చూడండి. ఒక చాకు తీసుకొని దాని మధ్యలోకి అన్నీ వేసేసుకొనాలా. ఇట్లా వేసేసుకొనేస్తే మనకి మంచి యూస్ఫుల్ టిప్స్ ఇది, చాలా బాగుంటాయి ఇట్లా. లేదంటే బయట అన్నీ కుళ్ళిపోతూ ఉంటాయి. ఇట్లా పెట్టేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇడిస్తే మనం కుళ్ళిపోకుండా ఉంటే గాలి ఆడుతూ ఉంటాయి, చెమట పట్టకుండా ఉంటాయి. చూసారు కదా, ఎన్ని రోజులైనా ఉంటాయి. ఇంకా అరటికాయలు తీసుకుంటాము చూడండి, అన్నీ మాగిపోయిండే. ఇప్పుడేను మనం తినేదాకా అయితే కుళ్ళిపోతూ ఉంటాయి ఇవి. అట్లా కాకూడదంటే ఈ బుడాల దగ్గర మనము ఇట్లా మనకి సిల్వర్ పేపర్ ఉంటే సిల్వర్ పేపర్ వేయచ్చు, లేదంటే మనకి న్యూస్ పేపర్ ఉంటుంది కదా, అదైనా కూడా ఇట్లా వేసేసి రబ్బర్ వేసేయచ్చు. చాలా బాగుంటాయి, ఎన్ని రోజులైనా కూడా ఉంటాయి. కొద్ది రోజులు, ఒక ఐదారు రోజులన్నా అట్లుంటాయి. లేదంటే ఒకే రోజుకే ఇవన్నీ మనము ఒకేసారి తినే కాయలేదు కదా, అందుకోసము ఇట్లా మనము పెట్టుకొనేస్తే ఎన్ని రోజులైనా కూడా ఉంటాయి. కొన్ని రోజులు అట్లా మనం అందరూ కూడా తినేసి పడేయకోకుండా, డబ్బులు పెట్టి వేస్ట్ చేసుకోకుండా చూడండి ఇట్లా బుడాల దగ్గర ఇట్లా వేసేసేయాల. బాగా గాలాడకుండా వీటికి ఇట్లా కట్టేస్తే మనము బాగుంటాయి. లేదంటే గాలాడితే మాగిపోతూ ఉంటాయి, తొందరగా పడేయాల. ఇంకా ఇవి ఉంటాయి చూడండి ఉల్లిపాయలు, ఇవైతే ఇక్కడ ఏర్లు ఉంటాయి. ఈ పక్క వచ్చేసి చూడండి ఇవి ఏర్లు ఉంటాయి కదా, ఏర్లు ఉంటే తొందరగా కుళ్ళిపోతూ ఉంటాయి. పైన ఏర్లు మాత్రమే ఇట్లా కట్ చేసి పెట్టాలి అన్నీని. ఇదైతే ఉల్లిపాయ అయితే కట్ చేయకూడదు, పైన ఏర్లంతా ఇట్లా కట్ చేసి ఇడిస్తే మనము వెనకాల వచ్చేసి తోకల్లాగా వచ్చింటాయి చూడండి, వాటికి కత్తెర తీసుకొని కట్ చేసుకున్న వాళ్ళు అన్నిటికీ ఇట్లా చేసి పెట్టేస్తే ముందర పక్క వేర్లు ఉంటాయి, అవి కట్ చేయాలి. వెనక పక్క ఆ తోకలకు అట్లా వచ్చింటాయి కదా, అవి కట్ చేస్తే మనకి ఉల్లిపాయలు కుళ్ళిపోకుండా ఉంటాయి, ఎన్ని రోజులైనా కూడా నిలువ ఉంటాయి మనకి. చూడండి ఇట్లా కట్ చేసుకొనేసి పెట్టేసుకొనాలా. కొద్దిగా పచ్చిగడ్డలు అయితే ఎండలో పెట్టేసి పెట్టుకొనాలా, అట్లే పెట్టేస్తే కుళ్ళిపోతూ ఉంటాయి ఇవి. ఇలా ట్రై చేయండి. ఇంకా ఇవి వచ్చేసి బ్రష్లు మనము పళ్ళు తోమేసి అక్కడ ఇక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా, ఇవి అంత దుమ్ము పట్టేస్తా ఉంటాయి, డస్ట్ అంతా ఇట్లంతా పడతా ఉంటాయి. అట్లా కాకుండా మనము బ్రష్లు పేస్ట్లు అన్నీ ఒకే దగ్గర పెట్టుకుందాం. వాటర్ can తీసుకొని మధ్యలో ఇట్లా కట్ చేసుకొనేసి అటు మధ్యలో పెట్టేసుకొనేసి దుమ్ము పడుతూ నీట్గా ఉంటాయి. ఏటి బల్లులు బద్దింకులు అట్లంతా గలీజ్ చేయకుండా ఉంటాయి. ఇంకా ఇది వచ్చేసి చూడండి కొద్దిగా పసుపు, కొద్దిగా పెరుగు చూడండి, ఇవి పసుపు, పాలు, శనగపిండి వేసేసి బాగా మిక్స్ చేసుకున్నాలో మనం అన్ని ప్యాక్లు వేసుకుంటూ ఉంటాం కదా, ఇది పాలును శనగపిండి పసుపు ఇవి వేసేసుకొనేసి ఇట్లా ఫేస్ కొంచెంసేపు అట్లా స్క్రబ్ చేసుకొని పెట్టేసుకొనేసి తర్వాత ఇట్లా మనము ఆపోజిట్ డైరెక్షన్లో ఇట్లా అంతా పైన కనేస్తే మనము హెయిర్ కూడా అంతా ఊడిపోతుంది. మనకి అన్వాంటెడ్ హెయిర్ ఉంటుంది కదా, అది కూడా అంతా ఊడిపోతుంది. ఆరిన తర్వాత అనల్లా తర్వాత కడిగేసుకొనేస్తే వారానికి రెండు సార్లు ఇట్లా చేసుకుంటా అంటే మనకి అన్వాంటెడ్ హెయిర్ పోతుంది. మచ్చలు గుళ్ళులు మచ్చలు అంతా పోతాయి, పింపుల్స్ ఉంటాయి కదా అవి మచ్చలు అన్నీ పోతా ఉంటాయి. చూడండి ఎంత బాగా అయిపోయింది కదా, బాగా గ్లో వస్తుంది స్కిన్ అంతానా. ఇంకా ఇది వచ్చేసి చూడండి మనం బయటకు వెళ్ళి వస్తూ ఉంటాము, చెమట పట్టి చెమట వాసన వస్తూ ఉంటుంది బాడీ అంతా మనకి. ఇట్లా రాకూడదంటే మనకి మాయిశ్చరైజర్ ఉంటుంది కదా, మాయిశ్చరైజర్ అయినా లేదంటే మనకి ఫేస్ క్రీమ్లు వాడుతూ ఉంటాం కదా, అదైనా కొద్దిగా తీసేసుకొని కొద్దిగా జవాదీ పౌడర్ వేసుకొనల్లా, దాంట్లో కొద్దిగా జవాదీ పౌడర్ వేసేసుకొనేసి ఇది బాగా మిక్స్ చేయాల. ఈ చెక్కకాలం వచ్చేసి అంత వేడికి చెమటలు పట్టేసి స్మెల్ వచ్చేస్తూ ఉంటాం మనము, బ్యాడ్ స్మెల్ అంతా. అట్లా రాకూడదంటే ఇది తీసుకొనేసి చూడండి ఇట్లంతా మన హ్యాండ్స్కి కాలు చేతులకు అంతా ఇట్లా పూసేసుకొనేస్తే మనకి సాయంత్రం దాకా కానీ మనం తర్వాత స్నానం చేసేదాకా కానీ ఇది బాగా మంచి స్మెల్ వస్తుంటుంది, గమగమా అని స్మెల్ వచ్చేస్తూ ఉంటుంది. లేదంటే అంత చెమట వాసన వచ్చేస్తూ ఉంటుంది. ఇట్లా చేసేస్తే మనం చూడండి మాయిశ్చరైజర్లో ఇట్లా కలిపి ఇట్లా చేసుకొనేస్తే బాగుంటుంది ఎన్ని రోజులైనా కానీ. చూడండి ఇట్లా తర్వాత రోజుకైనా కూడా ఉంటుంది. తర్వాత కొద్దిగా పెరుగు, కొద్దిగానే పెరుగు వేసుకొనేసి కొద్దిగా హీనా హీనా ప్యాకెట్ వేసుకొనల్లా, కొంచెమే వేసుకొనల్లా హీనా ప్యాకెట్. మనకి హెయిర్కి అంతా చుండ్రు పట్టింటుంది కదా, ఆ చుండ్రు పోవాలంటే ఇట్లా చేయండి. హీనా ప్యాకెట్ కొద్దిగా వేసుకోండి, తర్వాత ఎక్కువ వేసేసుకొని హెయిర్ ఫాల్ అయిపోతుంది మీకు. బాగా ఇది పడితేనే ఇట్లా బాగా పడితేనే ఇట్లా మీరు పెట్టుకోండి, లేదంటే వదిలేసేయండి. ఇంకా రాగి ఇత్తడి సామాన్లు మనము ఎట్లా క్లీన్ చేయాలంటే చూడండి ఈజీగా అయిపోతుంది. కొద్దిగా పసుపు వేసేసుకొని దాంట్లో కొద్దిగా హీనా ప్యాకెట్ వేసుకోనల్లా. ఇంకా తర్వాత వచ్చేసి కొద్దిగా పెరుగు పెరుగు వేసేసుకుంటే రాగి ఇత్తులు అన్నీ బాగా మెరిసిపోతాయి చూడండి. మనం కష్టపడి తోమే పనే ఉండలేదు రాగి ఇత్తడి సామాన్లు అంతానా. పసుపు పెరుగు హీనా ప్యాకెట్ వేసేసి ఇప్పుడు నేను తోముతాను చూడండి ఎంత బాగా అవుతుందంటే బాగా నీట్గా మెరిసిపోతాయి. ఈ మూడు మిక్స్ చేసేసుకోనల్లా హీనా ప్యాకెట్ వేసుకొని చూడండి ఇది ఇట్లుంది కదా బాగా, దీనికైతే ఇట్లా తోమేస్తాను నేను. ఇవి వేసేసి చాలా బాగుంటుంది నీట్గా. ఇట్లా ట్రై చేసి చూడండి మీరు కూడా. మన ఊరికనే ఇట్లా మూడు రోజులకే అట్లంతా ఇట్లా తోమేసి పెట్టేస్తే నల్లగైపోతా అంట కదా, ఇవైతే ఏం కాదు, మనం తిరిగి తోమేదాకా కూడా అట్లే ఉంటాయి, బాగుంటుంది. ఇదైతే చూడండి ఎంత తోమేస్తాను, ఎంత బాగా మెరిసిపోతుందో, కొత్త దానిలాగా మనం తెచ్చిండే దానిలాగా అయిపోతుంది చూడండి, కొత్త దానిలాగానే చాలా బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగా మెరిసిపోతుందో. ఇలా ట్రై చేయండి మీరు కూడా, ఎన్ని సామాన్లు అయినా కూడా. ఇంకా ఇంట్లో సర్ఫ్ పొడి అయిపోయి ఉంటుంది కదా, ఈ సర్ఫ్ పొడి ఇంట్లోనే తయారు చేసుకుందాము. బయటకు పోయేసి అంగడికి పోయి తీసుకొని రావాలంటే మనకి ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. ఇంట్లో చూడండి ఒక బట్టల సోపు తీసుకొనేసి ఒకటి మనము బాడీకి వాడుతూ ఉంటాం కదా సోపు, my సోపు. మనకి ఏ సోప్ అయినా పర్వాలేదు, మైసూర్ శాండల్ అయినా సంతూర్ సోప్ అయినా ఏ సోపులు వాడుతా అంటే ఆ సోప్ అయినా కూడా తీసుకొనేసి ఇట్లా బట్టల సోపు తురుముకోండి కొద్దిగా. ఇంట్లోనే మనము సర్ఫ్ పొడి అయితే ఇట్లా రెడీ చేసుకుందాము. ఇది my soap, Santoor సోపు. దీన్ని కూడా అంతే తరుముతాను కొద్దిగా. మనకి ఎంత కావాలంత ఇంట్లో సర్పుడు లేకున్నప్పుడు అప్పటికప్పుడు ఇట్లా రెడీ చేసుకోండి. ఇది ఇంకా చూడండి ఇట్లా బాగా తురుముకొనేసేసి మిక్సీకి వేసేసేయాలి. ఇది కొద్దిగా మిక్సీకి వేసేస్తే మిక్సీ పట్టుకోనలా, ఇదంతా మిక్సీ పట్టేస్తే నాకు ఎంత కావాలంత మాత్రమే ఇట్లా చేసుకున్నాను. ఇది చూసారు కదా, మనం బయట తెచ్చేదానికంటే కూడా మంచి స్మెల్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. ఇంకా దీంట్లో ఏది ఉంది అని చూస్తున్నారా, ఈ బాటిల్లో చూడండి. ఇదైతే మనము ఆకుకూరలు తీసుకుంటాం కదా, ఆకుకూర తీసుకొనేసి ఇట్లా వెనకాలంతా కట్ చేసేయాల. ఇది తాడు కట్టింటారు కదా, అది కూడా తీసేసి ఇట్లా అంతా దీంట్లో అంతా చెట్లు అంతా ఉంటాయి, గలీజు గడ్డి అంతానా, అవన్నీ తీసేసుకొనేసి మనము ఒకటి న్యూస్ పేపర్ తీసుకొనల్లా, దాంట్లోకి అంతా చుట్టుకొనల్లా.
అంతా ఇట్లా చుట్టేసుకొనేస్తే చూడండి, ఇట్లా చుట్టుకొనేసేస్తే ఎన్ని రోజులైనా పదహైదు రోజులు ఇరవై రోజులైనా కూడా ఆకుకూర చాలా బాగుంటుంది, నిల్వ ఉంటుంది మనకి. ఇట్లా చుట్టేసుకొనేసి ఇట్లా ఒకటి వాటర్ can తీసుకొనల్లా, మధ్యలో అయితే ఇది కట్ చేసుకున్నల్లా ఇట్లా ఓపెన్ చేసేసుకొనేస్తే ఒక చాకు తీసుకొనేసి దీంట్లో పెట్టేస్తే మనము ఇరవై రోజులైనా కూడా ఆకుకూర ఏం కాకుండా ఉంటుంది, కుళ్ళిపోకుండా పాడవకుండా ఉంటుంది. దీని లోపలికైతే ఇది ఇట్లా వేసేసుకొనల్లా చూడండి, ఇట్లా వేసేసుకొనేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేయాల ఇది. ఇంకా ఇది టీ చేసింటాం కదా, టీ పొడి ఉంటుంది, ఇది టీ పొడి ఉంటుంది. టీ తాగేసి పడేస్తూ ఉంటాము, అట్లా పడేయకోకుండా మనకి తర్వాత కూడా యూజ్ చేసుకోవచ్చు ఇది. ఇది టీ పొడి బాగా ఇట్లా ఎండబెట్టేసేయాల చూడండి, వేసుకొనేసి అంత ఒక ప్లేట్లోకి ఎండబెట్టేస్తే మనము ఇదంతా ఎండబెట్టేస్తే తర్వాత ఇట్లా ఇంటి దగ్గరే మొక్కలు పెంచుకుంటూ ఉంటాం కదా మనం. ఈ వచ్చేసి ఇంక చూడండి, దీనికైతే ఈ ముక్కలకి వేసేస్తే మంచి బాగా వీటికి చెట్లు బాగా వస్తూ ఉంటాయి, చీడు రాకుండా ఏం రాకుండా బాగా పురుగు రాకుండా బాగా. ఇవి చూడండి, ఇది ప్లాస్టిక్ చెట్టు ఏమో అనుకుంటారని నేను అట్లా ఆకు తుంచి చూపిస్తా ఉన్నాను. చూడండి, ఇట్లా కొద్దిగా వేసేసి ఇట్లా నీళ్ళు పోసేస్తే చాలా బాగుంటుంది. ఇంకా సోపు మన దగ్గర విమ్ జెల్ ఉండేది కదా, ఇంట్లో సోప్ అయితే ఉంటుంది. దీంతో అయితే మనము చేపలు చికెన్ మటన్ ఇట్లంతా చేసింటాము, స్మెల్ వస్తుంటాయి సామాన్లు. అట్లా రాకుండా ఈ సోప్ అయితే బాగా యూజ్ అవుతుంది మనకి. ఈ సోపు బాగా తురుముకొని వేసేయాలి, ఎంత కావాలంత కొబ్బరి తురిమే దాంట్లో తురిగేస్తే మనము మనకి ఎంత చూడండి, దాంట్లోకి నిమ్మకాయ కట్ చేసుకొనాలి. నిమ్మకాయ కట్ చేసుకొనేసి దాంట్లోకి పిండేసుకోనాల. నిమ్మకాయ కట్ చేసుకొని పిండేసుకొని నీళ్ళు వేసేసుకొని బాగా మిక్స్ చేసుకోనాల మనము ఎంత కావాలంతా. ఇట్లా మిక్స్ చేసుకొని పాత్రలు కనుక తోమితే మనము చాలా బాగుంటాయి, స్మెల్ అనేదే రాదు. ఎంత గార కట్టిండవైనా కూడా వెళ్ళిపోతా ఉంటాయి. దీంట్లో నిమ్మకాయ వేసింటాం కదా, యాసిడ్ ఉంటుంది, అందుకోసమే చాలా బాగా నీట్గా అవుతాయి పాత్రలు. ఎంత అంత మాసిపోయిండే కూడా గార కట్టిండే కూడా చూడండి. దీంతో అయితే కొబ్బరి మనం తురిమింటాము, దానికి అంతా ఎట్లా అయిపోయిందో బాగా నీట్గా అయిపోయింది. ఇవి కూడా అంతే చూడండి, ఇట్లా తురిమేస్తాను కదా నేను. ఈ ప్లేట్లు చూడండి ఎంత బాగా మెరిసిపోతూ ఉన్నాయో. ఇంకా మనము వంట చేస్తూ ఉంటాము, పూరి అట్లా అంతా చేస్తూ ఉంటాం కదా, ఆయిల్ ఎక్కువ పీల్చేస్తూ ఉంటుంది పూరీలు చేసేటప్పుడు. అట్లా ఆయిల్ పీల్చకూడదు, తక్కువ ఆయిల్ పీల్చాలంటే దాంట్లోకి కొద్దిగా సాల్ట్ వేసి మనము ఆయిల్ కాగపెట్టాలా. ఆయిల్ తక్కువ అయితే పీరుస్తుంది. పూరీలు ఇప్పుడైతే వేస్తే చూడండి ఎంత బాగా ఉబ్బుతాయో, ఆయిల్ కూడా తక్కువ పీల్చేస్తుంది. లేదంటే ఆయిల్ ఆయిల్ అంతా దాంట్లో ఉట్టొచ్చేస్తూ ఉంటుంది. అట్లా రాకుండా మనకు చూడండి ఆయిల్ పీల్చుకోకుండా బాగా వచ్చేస్తాయి పూరీలు. చూసారు కదా ఇట్లా.
నీట్గా. ఇంకా మనకి చూడండి, ఇది ఫేస్ వాష్ ఉంటుంది కదా, లేదంటే బాడీ వాష్ ఫేస్ వాష్ ఉంటుంది. మనం స్నానానికి వెళ్ళే ముందు స్నానానికి ఇది కొంచెం బాడీ వాష్ ఉన్నా బాడీ వాష్ వేసుకోండి, దాంట్లో కొద్దిగా షుగర్ వేసేసుకొనేసి బాగా మిక్స్ చేసుకున్నలా. మనం దగ్గర బాడీ వాష్ లేదంటే షాంపూ అయినా పర్వాలేదు, షాంపూలకైనా షుగర్ వేసేసుకొనేసి, లేదంటే ఫేస్ వాష్ ఉంటుంది కదా, ఫేస్ వాష్లకైనా ఇది షుగర్ వేసేసుకొనేసి స్నానం చేసుకుంటాం కదా, ఇది తీసుకొనేసి స్క్రబ్ చేసేసుకుంటే ఇట్లా బాడీ అంతా ఫుల్ బాడీ అంతా బాగా వైట్నింగ్ వచ్చేస్తుంది, బాగా షైనింగ్ వస్తుంది, చాలా బాగుంటుంది. మనకి మరకలు ఉండే కూడా పోతాయి. ఈ వాటర్ బాటిల్ ఎండాకాలం వచ్చేసింది, ఇంట్లో అన్నీ వాడుతూ ఉంటాం మనము, ఎక్కువ వాడేస్తూ ఉంటాము, బయటే కాకుండా ఇంట్లో కూడా వాడుతూ ఉంటాము. ఇది ఎలా క్లీన్ చేయాలంటే రెండు రకాలుగా చూపిస్తాను. ఫస్ట్ వేసిండే దాంట్లోకి అయితే బేకింగ్ సోడా, కొద్దిగా వేడి నీళ్ళు. ఈ స్టీల్ దాంట్లోకి అయితే చూడండి నిమ్మకాయ ఉప్పు వేసేసి ఇట్లా క్లీన్ చేస్తా ఉన్నాము. స్టీల్ దాంట్లోకి నిమ్మ ఉప్పుకాయ, ఇది దీంట్లో చూడండి బేకింగ్ సోడాను వేడి నీళ్ళు వేసేస్తే దీంట్లో ఉండే బ్యాక్టీరియా అంతా వెళ్ళిపోతుంది, బాగా క్లీన్ అయిపోతుంది మనకి. మంచి టిప్స్ ఇది. లేదంటే లోపల బ్యాక్టీరియా ఉంటుంది మనకి కనపడుకోకుండా. వీటిని అయితే ఇట్లా క్లీన్ చేసేయచ్చు. చూడండి ఎంత బాగుందో, స్మెల్ వచ్చేలేదు, మాగుడు వాసన అట్లంతా వస్తూ ఉంటాయి కదా, రాకుండా బ్యాడ్ స్మెల్ రాకుండా బాగుంటాయి. నీళ్ళు తాగే కూడా గొంతు నొప్పి అట్లా రాకోకుండా ఉంటాయి. చూడండి సూపర్గా ఉంటాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఊరికే వీడియోలు చూస్తూ ఉంటారు, లైక్ మాత్రం ఇవ్వరు. మీరు లైక్ ఇస్తే ఇంకా ఇలాంటి వీడియోస్లో అయితే పెడతా ఉంటాము, ఇంకా కొంతమందికి అయితే బాగైతాయి. మీకు దీంట్లో యా వీడియో మీకు ఉపయోగపడుతుందో దానికైతే కామెంట్ చేయండి. మాకు ఈ వీడియో అయితే బాగా ఈ టిప్స్ బాగా మాకు పనిచేసిందని. ఇంకా చూడండి ఒక పసుపు కొమ్ము తీసుకున్నాను, స్టవ్ అంటించేసి ఒకటి ఏదైనా ఇట్లా కాల్చుకోనాలా తీసుకొనేసేసి పట్కర తీసుకొనేసి ఆ పసుపు కొమ్ముని ఇట్లా కాల్చుకోనల్లా. కాల్చుకొనేసి మనకి ఎక్కడైనా రెడీ అయి ఉంటాము, ఎక్కడైనా పోవాలంటే ఇక్కడంతా ముందంతా హెయిర్ ఫాల్ అయిపోయి ఉంటాయి, అది ఎట్లా బుర్ర అంతా కనిపిస్తూ ఉంటుంది హెయిర్ ఫాల్ అయ్యేసి. అందుకోసమనే తీసుకొనేసేసి చూడండి మనము బాగా కాల్చుకొనేసి దీంతో అయితే పసుపు కొమ్ముతో దీంతో కవర్ చేసేసుకోనొచ్చు. హెయిర్ హెయిర్ ఫాల్ కూడా అయ్యలేదు. తర్వాత హెయిర్ ఫాల్ అవుతుందేమో భయపడతారేమో, హెయిర్ ఫాల్ ఏం అయ్యలేదు, బాగా కవర్ అయిపోతుంది. మనం ఇది పెట్టుకున్నట్లుగానే కనిపించలేదు. చూస్తారు కదా, మీరు కూడా ట్రై చేయండి.